హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో పాలకూరతో ఒకసారి రెసిపీ Try చేసి చూడండి. రైస్లో కన్నా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అండ్ అలాగే చాలామంది పాలకూర టమాటో కాంబినేషన్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు హ్యాపీగా పాలకూరతో ఈ కర్రీ అయితే చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా కూడా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి పెట్టాలి అన్నా లేదా హడావిడిగా ఏదైనా కర్రీ చేయాలనుకున్నప్పుడైనా సరే బెస్ట్ రెసిపీ అని అయితే నేను చెప్తాను. సో ఒకసారి తప్పకుండా Try చేయండి. దానికోసం ప్రాసెస్ ఎలా చేయాలి అంటే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక టూ ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపై పొట్టు తీసుకొని అయితే వేసుకుందాము. ఈ ఆనియన్ని వెల్లుల్లిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో దీని తర్వాత జార్లోకి తీసుకొని కూల్ అవనిద్దాము. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు వేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అలా తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తం చక్కగా ఫ్రై అయ్యేట్టు ఫ్రై చేసుకుందాము. సో ఈ తాలింపు అనేది ఏదైనా సరే మంచి స్మెల్ వస్తుందండి.
పెద్ద
పెద్దవాళ్ళు అంటారు కదా, తాలింపు వల్లే కర్రీ టేస్ట్ అండ్ స్మెల్ కూడా బాగుంటుంది వస్తుంది అని. సో అదైతే నిజమే అనిపిస్తుంది అండి నాకు ఒక్కోసారి. మనం కర్రీ ఎంత బాగా చేసినా సరే తాలింపు వేసేటప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది చూడండి, దానివల్లనే మనకి కర్రీ బాగా కుదిరింది అన్న కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది అనమాట. సో తాలింపు అలా వేగిపోయిన తర్వాత మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ తాలింపులు అయితే వేసుకుందామండి. సో పాలకూరని చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి కుక్ అవనివ్వండి. ఆ పాలకూర ఉడికే లోపల మనమైతే ఇంతగా ఉడికించి పెట్టుకున్న ఆనియన్ వెల్లుల్లిని పేస్ట్ అయితే చేసుకుందామండి. సో దానికోసం అయితే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని చక్కగా మిక్సీ చేసేసుకోండి. దీనికోసం ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి, మనకి ఆనియన్ వల్లే మంచి టేస్ట్ అయితే అయిపోతుంది అనమాట. సో అలా ఆనియన్ కూడా పేస్ట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. మన కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే అదేనండి, సో ఉల్లికారం అన్నమాట. ఇలా పాలకూరని మధ్య మధ్యలో తీసి మూత తీసి కలుపుకుంటూ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి పాలకూర అంతా చక్కగా కుక్ అయిపోయి పాలకూర ఆయిల్లో చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఆయిల్లో అయితే కుక్ అవని కుక్ అవనిద్దాము. ఇప్పుడు మంచిగా టేస్ట్ అనేది కర్రీకి యాడ్ అవుతుంది అన్నమాట.
సో
సో ఈ ఉల్లి కారంలో నుంచి చక్కగా ఆయిల్ అంతా వదిలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
పాలకూర.
అంతేనండి, కూర ఉల్లికారం అయితే రెడీ. సో హ్యాపీగా చేసేసుకోండి, హెల్తీగా తినేసేయండి. ఎలా అనిపించింది రెసిపీ? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.